వేములవాడ పురపాలక సంఘం పరిధిలోని బాలానగర్ కాలనీవాసులు రేషన్ దుకాణం అందుబాటులో లేకపోవడంతో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని గడప గడపకు కార్యక్రమంలో భాగంగా వచ్చిన ఆది శ్రీనివాస్ కు విన్నవించుకున్నారు. ఎమ్మెల్యేగా గెలిచిన ఆది శ్రీనివాస్ ఇచ్చిన మాట నిలబెట్టుకుని గురువారం బాలానగర్ కాలనీవాసుల ప్రజల సౌకర్యార్థం రేషన్ దుకాణాన్ని ప్రారంభించి అందుబాటులోకి తీసుకొచ్చారు. ఇచ్చిన మాట నెరవేర్చిన ఆ నాయకునికి కాలనీ వాసులు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ మహేష్, కౌన్సిలర్ తిరుమల్లేడి కవితారెడ్డి, కాంగ్రెస్ నాయకులు పుల్కం రాజు, ప్రకాష్, సూగూరు నాగభూషణం, బ్లాక్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు సాగరం వెంకటస్వామి, పట్టణ అధ్యక్షుడు చంద్రగిరి శ్రీనివాస్, మాజీ ఎంపీపీ రంగు వెంకటేశం, రూరల్ మండల అధ్యక్షుడు వకులాభరణం శ్రీనివాస్, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు పుల్కం రాజు, రాకేష్ తదితరులు పాల్గొన్నారు.
మూడు నెలల క్రితం సంతోష్ నగర్ కాలనీకి అన్న రావడం జరిగింది. సంతోష్ నగర్లో మాకు రేషన్ షాప్ కోసం మేము వేములవాడ వెళ్ళడం చాలా ఇబ్బంది అవుతుందని అన్నయ్యకు మేము విన్నవించుకోవడం జరిగింది. అప్పుడు మాట ఇచ్చారు అన్నయ్య, ఏంటంటే నేను కంపల్సరీ చేస్తానని చెప్పారు. ఆ రోజు మాట్లాడి ఎంఆర్ఓ గారితో కూడా కనుక్కొని మాట్లాడారు అదే రోజు. కానీ ఆ రోజు తర్వాత అవుతుందనే ఉద్దేశంతో చెప్పారు. ఇప్పుడు ఈరోజు శాసనసభ్యులు విప్ వచ్చి ఇప్పుడు ఈ రేషన్ షాప్ ఓపెన్ చేయడం నేను మాకెంతో ఆనందం అవుతుంది. ఈ ప్రజలంతా వేములవాడ పోయి తీసుకొచ్చుకంటే ఇక్కడే ఈ షాపును ఓపెన్ చేయడం వల్ల మాకు చాలా ఆనందదాయకం ఉంది.
బాలనగర్లో రేషన్ షాపు ఓపెన్ చేయడం జరిగింది. దానికి ముఖ్య అతిథులుగా మన వేములవాడ శాసనసభ్యులు ఆది సీనన్న గారు ఇక్కడికి రావడం జరిగింది. అన్న వచ్చి ఈ రేషన్ షాప్ ఓపెన్ చేయడం మాకు చాలా ఆనందంగా ఉంది. ఇంకొక విషయం ఏంటంటే అన్న గెలవక ముందే ఈ రేషన్ షాప్ గురించి కొట్లాడి మాకు తెప్పించిండు. దానికి అన్న మీకు కృతజ్ఞతలు. ఈ రేషన్ షాప్ రావడానికి కూడా మా కాలనీ నుంచి ప్రకాష్ అన్న కావచ్చు, సత్తన్న కావచ్చు, అరుణమ్మ కావచ్చు, వీళ్ళు ఆదిశీనన్న దగ్గరికి వెళ్ళి మాకు ఈ రేషన్ గురించి చాలా ఇబ్బంది ఉందని చెప్పి అన్న ద్వారా కలెక్టరేట్కి పోయి మాట్లాడి ఈ రేషన్ షాప్ తీసుకురావడం జరిగింది. దానికి కూడా వాళ్ళకి ఆ టైంలో నేను అందుబాటులో లేను వాళ్ళకి తిరిగి వాళ్ళు కలెక్టరేట్కి పోయి మాట్లాడి అన్న ద్వారా రేషన్ షాప్ తెచ్చినందుకు మాకు చాలా ఆనందంగా ఉంది.
రేషన్ షాపు ఓపెనింగ్ చేసుకోవడం జరిగింది. బాలనగర్ సంతోష్ నగర్ వాసుల కష్టాలు తెలిసిన మన అన్న ఆది శ్రీనివాస్, మన ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే కాకముందే మా కాలనీకి వచ్చి మాకు మాటిచ్చి, నేను నా వంతు కృషిగా మీకు రేషన్ షాప్ తెప్పిస్తానని మాటిచ్చారు. ఆ ఇచ్చిన మాట అన్న నిలబెట్టుకొని ఈరోజు రేషన్ షాప్ ఇక్కడ ఓపెన్ చేయడం మాకెంతో సంతోషంగా ఉంది. అందుకని మన ఎమ్మెల్యే గారికి ఈ విషయంలో ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుతున్నాం.
కాలనీ సంతోష్ నగర్కి వచ్చిన ఎలక్షన్ల ముందట ఫస్ట్ ఫస్ట్ మా సంతోష్ నగర్కి వచ్చింది సారు. వచ్చి మా ఫస్ట్ మాకు హామీ ఇచ్చింది ఏంటంటే, అమ్మ మీకు ఏమేమి బాధలు ఉన్నాయో చెప్పండి అంటే ఫస్ట్ రేషన్ షాప్ గురించి చెప్పడం జరిగింది. తర్వాత కాలువల గురించి చెప్పడం జరిగింది. ఫస్ట్ చెప్పిన వెంటనే మన మున్సిపాలిటీ వాళ్ళకి ఫోన్ చేసేసి అప్పుడే మన కాంప్లైంట్ రాసి కలెక్టర్ దగ్గర తీసుకెళ్లారు సారు. తీసుకెళ్ళి అప్పుడే మాట్లాడి చేస్తే అప్పుడు వాళ్ళు శాంక్షన్ చేయలేదు. సార్ సర్లే అని పక్కకు పెట్టారు సార్. కానీ సారు ఇప్పుడు ఎమ్మెల్యేగా గెలిచిన వెంటనే ఫస్ట్ మొదట చేసిన పని మా కాలనీకి రేషన్ షాపు తీసుకురావడము. చాలా కృతజ్ఞతలు మా ఎమ్మెల్యే సార్కు. మళ్ళీ అందులోటి మాకు దగ్గరగా రేషన్ ఇవ్వడము, ఏదైనా కూడా ఇంకా ముందు ముందు ఇంకెన్నో పనులు చేయాలని మేము కోరుకుంటున్నాము.